నమస్తే. ఎస్, నేను చెప్పే ఈ వార్త అంతా కూడా మీరు క్షుణ్ణంగా వినండి. విన్న తర్వాత మీరు ఏం కామెంట్లు పెట్టాలో అప్పుడు పెట్టండి. ఏ వార్త చేసినా కూడా మీరు బీఆర్ఎస్ పెయిడ్ బ్యాచో లేకపోతే బీఆర్ఎస్ కుక్కలు అని మీరు మాట్లాడుతున్నారు కదా, మేము కూడా అంతే ధీటుగా సమాధానం చెప్పడానికి మేము కూడా రెడీగా ఉన్నాం. మీరు చేసిన ట్రోల్స్ పైన మీకు సపరేట్గా ఒక వీడియో చేసి పంపిస్తాను. ఆ ట్రోల్స్ మేము కూడా చేయగలుగుతాం. ఎవరైతే ఆ ట్రోల్స్ చేపిస్తే ఎవరో చేయిస్తున్నారని నేను చెప్తాను. ఎందుకంటే చేసేది ఎవరు? మామూలులకైతే ఆ ధైర్యం రాదు. బరాబర్ రేవంత్ అన్ననే చేపిస్తున్నాడు. రేవంత్ అన్న ట్రోల్స్ చేపించే ముందు ఆడబిడ్డల మీద ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఒక్కటే ఒక విషయం. ఎందుకంటే నేను కింద చేసే వాళ్ళని ఎవరైతే ట్రోల్స్ చేస్తున్నారో నేను వాళ్ళని తిట్టను. వాళ్ళకు ఒక ధైర్యము, వాళ్ళకు ఒక బలము, ఒక అండ ఉందంటే ఖచ్చితంగా రేవంత్ అన్న మీరు మీ తమ్ముళ్ళలో మీ అన్నలో ఉన్నారు. మీరు చేసే నీచమైన, అంటే మీరు బీఆర్ఎస్ అనుకుంటారా కాంగ్రెస్ అనుకుంటారా, నీచమైన కామెంట్లు పెట్టే ముందు ఒక్కసారి మీరు గత ఐదేళ్ల క్రితం జరిగింది కూడా గుర్తుపెట్టుకోండి. మీకు పనిచేసినాం, మీకు వార్తలు రాసినాం అంటే మీరు తిట్టమంటే మేము తిట్టలే, మీరు దాడి చేయమంటే మేము చేయలే, కానీ మీరు ఏం మాట్లాడిరో ఆ వార్తను తీసుకొచ్చి మేము రాసినాం. మీరు మమ్మల్ని అడిగినప్పుడు విజయ వార్త రాస్తే బైలైన్ కూడా ఉండాలని అడిగిరు, అవి నా దగ్గర ఇంకా ఉన్నాయి. ఈరోజు మీరు ట్రోల్స్ చేయించేటప్పుడు, నీచమైన తెలంగాణ ఆడబిడ్డల మీద కామెంట్స్ పెట్టించేటప్పుడు జర ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మీ మీ దృష్టికి ప్రతిదీ చేరుతుంది. ఎందుకంటే మీరు ఏం ఆలోచిస్తారో, మీరు ఎట్లా అడుగులేస్తారో నాకు కూడా బాగా తెలుసు. తెలివి మీకు ఒక్కడికే కాదు. ఇంకొకసారి ఆడబిడ్డల మీద కామెంట్ చేస్తే మీ ఇంటి ఆడబిడ్డల మీద కూడా మేము ట్రోల్ చేయగలుగుతాం. ఒకవేళ మా వైపు చూపిస్తే మేము ఐదు వేలు మేము కూడా చూపిస్తాం. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరెవరితో అడ్డమైన, నేను అడ్డమైన కుక్కలనే అంటాను, కామెంట్స్ పెట్టించడం కాదు. వార్తని పూర్తిగా వినండి. ఆ వార్తలో ఏముందో ఒకసారి చూసి దాంట్లో తప్పో ఒప్పో మీ వాళ్ళకి జర చెప్పురి, అక్షంతలు వేయరి. అసలు సబ్జెక్ట్ తెలుసా తెలియదా వాళ్ళకి కూడా కొంచెం చెప్పురి కూసబెట్టి. సో ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఈ కవితక్క బెయిల్ గురించి. ఇలా కవితక్క బెయిల్ గురించి మాట్లాడుతున్నారు కదా, అసలు వాళ్ళు మాట్లాడుతున్న విధానం చూస్తే నవ్వాలో ఏడవాలో అర్థమైతలేదు. ఈ కేసుకు సంబంధించి లిక్కర్ పాలసీకి సంబంధించి పూర్తిగా మాట్లాడేటోళ్ళు మీడియా ముందుకు వచ్చో లేకపోతే దాని గురించి ఫేస్బుక్లో మాట్లాడేటోళ్ళు ఒకసారి ఆ సబ్జెక్టు గురించి కొంచెం పెద్దగా డెప్త్ పోకపోయినా కొంచెమన్నా అవగాహన చేసుకుంటే మనం ఏం మాట్లాడొచ్చు ఏం మాట్లాడకూడదో అర్థమవుతుంది. లిక్కర్ పాలసీ తెలుసు కదా, ఇవాళ ఆమె ఏదో నేను కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చి నన్ను మాట్లాడుతుంటే మీరు చాలా ఎద్దేవాగా మాట్లాడుతున్నారు కదా. మరి ఇదే మనీష్ సిసోడియా బయటకు వచ్చినప్పుడు ఏం చెప్పారు? న్యాయం గెలిచింది, ధర్మం గెలిచింది అని మాట్లాడారు. కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పుడు ఏం చెప్పారు మీరు? ఇదే రాహుల్ గాంధీ రామ్లీలా మైదానంలో బహిరంగ సభలో మాట్లాడుతూ ఏం చెప్పారు? ఒక్కసారి మీరు తిరిగి చూసుకోరు మీ వీడియోని. మీ వీడియోని చూసుకుంటే మీ రాహుల్ గాంధీ ఏం మాట్లాడాలో మీరు జర్ర మీకు కొంచెం యాదికి వస్తుంది.
ఆడ ఆయన మాట్లాడిన మాటలేంది, మీరు మాట్లాడుతున్న మాటలేంది? అసలు లిక్కర్ స్కామ్ అనేదే లేదు, అసలు లిక్కర్ స్కామ్ అనేదే లేదు. కావలసుకొని మోడీ, సిబిఐ, ఈడీ ఇవన్నీ వదులుతున్నారు అని మాట్లాడిండ్రు. పాలసీ అంతా ఒకటే. సరే, లిక్కర్ స్కామా పాలసీనా ఏదన్నా కానిచ్చి మొత్తానికి ఒకటే ఇష్యూ మీద మీరు రెండు ధోరణులతోటి ఎట్లా మాట్లాడుతున్నారు ఈరోజు? మొన్న వారం క్రితం బెయిల్ వచ్చిన మనీష్ సిసోడియాకి వాదించింది ఎవరు? అభిషేక్ మను సింఘ్వినే కదా. బయటకు వచ్చినప్పుడేమో మీరు ఏమన్నారు, న్యాయం గెలిచింది చట్టబద్ధంగా అని అన్నారు. మరి ఇలా kavitha bail గురించి ఎందుకు మీరు ఇట్లా మాట్లాడుతారు? ఓవరాల్గా ఒకటే కేసు కదా. ఆ ఒక కేసు గురించి ఇంకా ఆమె బయటికి రాగానే సరిపోదు, నేరంపు. ఇంకొక పాయింట్, అసలు లిక్కర్ స్కామే జరిగితే, రాహుల్ గాంధీ ఏమో లిక్కర్ స్కామే జరగలేదు అని ఆయన మాట్లాడిండు. సో మీ వరకు మాట్లాడదాం అంటే మరి తెలంగాణ లీడర్లు కొంతమంది మాట్లాడుతున్న వాళ్ళకి అర్థమవుతుందో లేదో చెప్తా. లిక్కర్ స్కామే జరిగితే మీ ఇండియా టీంలో ఎట్లుంటుంది మరి ఆమ్ ఆద్మీ పార్టీ? అంటే స్కామ్ జరిగిందనా, అసలు స్కామ్ జరగలేదనా? అంటే మీ ఉద్దేశం ప్రకారం ఒకవేళ మీరు ఈరోజు అంటున్నారు కదా లిక్కర్ స్కామ్ వంద కోట్లు ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు, మరి స్కామ్ చేసిన వాళ్ళ ఒక పార్టీని మీ ఇండియా టీంలో ఎట్లా పెట్టుకుంటారు? అంటే ఇది ఎవరు ప్రజలు గమనించరు, ఎవరు మాట్లాడరు అనేసా? జైళ్ళకు, ఈ జైళ్ళకు పోయేదాని గురించి మరి ఈడీ కేసులో రాహుల్ సోనియా కూడా ఇద్దరు కూడా డిసెంబర్ పదిహేనులోనే మరి బెయిల్ పొందిరు కదా, మరి ఎవరితో ఎవరితో కుమ్మక్కైతే బెయిల్ వచ్చింది? అంటే జైళ్ళకు పోయిన వాళ్ళకి అసలు బెయిల్ రాదా? సరే, మీకు ఢిల్లీ వరకు అర్థమై ఉండదు. సరే, కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, కాంగ్రెస్ లీడర్లు కావచ్చు, మీకు ఢిల్లీ అర్థం కాకపోతే గల్లీది మాట్లాడదాము. మరి రేవంత్ రెడ్డి ఇప్పటికీ బెయిల్ మీదనే ఉన్నాడు కదా, ఆయనది కూడా ఎప్పుడైంది కేసు? రెండు వేల పదిహేను నుంచి ఆయన దీంట్లోనే ఉన్నాడు కదా, బెయిల్ మీదనే ఉన్నాడు కదా ఆయన కూడా. అంటే మీకు ఈ విషయం గుర్తులేదా? మరి ఓటుకు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్గా దొరికి జైలు పోయొచ్చి బెయిల్ మీద వచ్చిన ఆయన ఏమనాలి మరి? అది కేసు కాదు, అది రెడ్ హ్యాండెడ్గా దొరకలేదు. అంటే మనం మాట్లాడేటప్పుడు కొంచెం కొంచెం కంపేర్ చేసుకొని అసలు మనం ఏం మాట్లాడుతున్నామో, మనం ఉచ్చం నీచం మనకి ఏమనుంది అనేది చూసుకుంటాం కదా. ఇంకొకటి, అత్యున్నత న్యాయస్థానము సో ఈడీకి మొట్టికాయలు వేసింది కదా, ఏమని చెప్పింది అవి మీకు తెలియదా? మరి తెలిసి కూడా మాట్లాడుతున్నాం అనుకుంటున్నారు, రేపు మీకే కదా అది మిస్ఫైర్ అయ్యేది. ఏం చెప్పింది?
సో ఇప్పుడు కనబడుతుంది. మనం చాలాసార్లు మీరు కూడా పదే పదే బయటపడుతున్న దర్యాప్తు సంస్థల డొల్లతనం, ఇందులో రాజకీయ ప్రమేయం సుస్పష్టంగానే కనబడుతుండేనా? లోపాలను స్పష్టంగా ఎత్తి చూపిన అత్యున్నత న్యాయస్థానం. ఓకే, అడుగడుగున లోపాలే, వ్యక్తుల సాక్ష్యాలు తప్ప వ్యక్తుల సాక్ష్యాలు తప్ప ఇంకా అందులోకి సంబంధించిన ఏమున్నాయి ఆధారాలు? నేను గతంలో దీనికి సంబంధించిన వార్త కూడా చేసిన. అప్రూవర్లుగా మారిన వాళ్ళ మీద బేస్ అయి నడుస్తున్న కేసు ఇది. దానికి మించి ఈ కేసు రెండు సంవత్సరాల నుంచి నడుస్తుంది. దాదాపుగా మనీష్ సిసోడియా అరెస్ట్ అయ్యి సంవత్సరంన్నర పైగా అయింది. మీరు కొండంతవి ఎలకను పట్టినట్టుగా కనీసం ఎలకను కూడా పట్టలేదు. ఈరోజు వంద కోట్ల స్కామ్ అంటారు కదా, ఏవి ఆ వంద కోట్లు ఎక్కడా? స్కామ్ ఎక్కడా? మీరు ఏం ప్రూవ్ చేసిరు? అప్రూవర్ల మీద బేస్ అయిన కేసు తప్ప పెద్ద పెద్ద దేశాన్ని కుదిపేసిన కేసులల్లో కూడా ఇంతమంది అప్రూవర్లు లేరు. ఇందిరాగాంధీ విషయంలో కావచ్చు, మరణం విషయంలో కావచ్చు, రాజీవ్ గాంధీ విషయంలో కావచ్చు, మహాత్మా గాంధీ విషయంలో కావచ్చు, కేసులల్లో ఒక్కరు అప్రూవరు. దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఇంతింతమంది అప్రూవర్లుగా మార్చి వాళ్ళు మీకు తీసుకుపోయేమో డబ్బులు ఇస్తారు. ఇవన్నీ కండ్ల ముందు కనపడుతుంటే ఈరోజు కవిత బయటికి రావడాన్ని జీర్ణించుకోలేక, ఒక ఆడబిడ్డకు వాయిస్ ఉంది, రేపెక్కడ వినిపిస్తుందో మనం మొత్తం బీఆర్ఎస్ తొక్కి పడేద్దామనుకున్న నేపథ్యంలో ఈరోజు కేసు నుంచి బయటికి వస్తే మీకు వాస్తవాలు తెలవకుండా మాట్లాడుతున్నాం. ఒక కేంద్ర సహాయక మంత్రి కావచ్చు ఒక పార్టీ నుంచి, ఈరోజు ఒక ఎమ్మెల్సీ, అలాగే పీసీసీ ప్రెసిడెంట్ రేస్లో ఉన్న వ్యక్తి మాట్లాడుతుంటే అసలు ఏమనాలో మీ గురించి? ఎంత హాస్యాస్పదం అనుకోవాలా? మీకు అవగాహన లేదనుకోవాలనా? నోటికి ఎంత పడితే అంత మాట్లాడుతుంది. నా మీద కేసు పెట్టినట్టు ఉంటుంది. Simple thing, basic sense, basic common sense ఏమన్నా ఉందా? ఏం చేస్తారు కేసులు పెట్టి సాధించి? ఇవాళ ఐదు నెలల తర్వాత బయటికి వస్తే దాన్ని ఒకసారి పరిశీలించండి. అత్యున్నత న్యాయస్థానాల మీదనే మీకు గౌరవం లేదు అంటే మీ కోర్టు కూడా, సుప్రీంకోర్టు కూడా రాజకీయాలకు తలొగ్గిందని మీరు చెప్పదలుచుకున్నారా? ఇలా న్యాయస్థానం మీద గౌరవం లేదా, న్యాయస్థానం ఇచ్చిందానంటే అంటే మీరేమంటున్నారు ఇప్పుడు? బీజేపీతో కాంప్ర మరి సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి ఈడీ కేసులో బెయిల్ వచ్చినప్పుడు ఎవరితో కాంప్రమైజ్ అయినరు? ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన మనీష్ సిసోడియాని బయటికి తీసుకురావడానికి వాదించింది ఎవరు? దాని తర్వాత ఇంకొక ఇంకొక లైన్ చూసుకుంటే ఆయనకు అక్కడి నుంచే రాజ్యసభను అక్కడి నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి మీరు ఒక ఎంపీని ఎంత ఇబ్బంది పెట్టిరో అదంతా ఏమైందో కూడా తెలిసిన విషయమే.
వాళ్ళేమో వీళ్ళని అంటారు, వీళ్ళేమో వాళ్ళని అంటారు. ఎంతమంది జైల్లోకి పోయి రాలేదు? స్కామ్ నిజంగా జరిగితే మరి మీ ఇండియా టీంలో ఎందుకు పెట్టుకున్నారు? ఇక్కడ మనీష్ సిసోడియాకు ఒక లైను, కేజ్రీవాల్కు ఒక లైన్. మధ్యంతర బెయిల్ వచ్చినప్పుడు ఏం చెప్పారు? బెయిల్ని స్వాగతిస్తున్నామని చెప్పారు కదా. మరి ఒకటే కేసు కదా ఇది, వేరే వేరే కేసులు కావు కదా. మరి కవిత విషయంలో ఎందుకు ఈరోజు ఇట్లా మాట్లాడుతున్నారు? మినిమం ప్రజలు గమనిస్తారు, మనం మాట్లాడే మాట లైన్ తప్పి మాట్లాడకూడదన్న విషయాన్ని కూడా మీరు మర్చిపోతున్నారా? వంద కోట్ల స్కామ్ జరిగిందన్నప్పుడు ఇదే రాహుల్ గాంధీ ఇదే రామ్లీలా మైదానంలో భారీ బహిరంగ సభలో మాట్లాడుతున్నప్పుడు మరి ఆయన చెప్పిన వ్యాఖ్యలు అసలు లిక్కర్ స్కామే లేదన్నాడు కదా. మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అసలు లిక్కర్ పాలసీ ఢిల్లీలో తయారు చేసింది ఎవరు? అరే భలే గమ్మత్తుగా ఉంది వ్యవహారం. మరి మల్లికార్జున ఖర్గేకి సంబంధించింది మాట్లాడరు ఎందుకో? మేము ఏదన్నా వెలుగులోకి తీసుకొద్దామని మాట్లాడుతానేమో విపరీతమైన ట్రోలింగ్కి గురి చేస్తుంటారు. బట్ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, సుప్రీంకోర్టు ఇవాళ పత్రికలు కూడా ఏది రాయాలి, ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పుకుంటాం కానీ ఆ ఫోర్త్ ఎస్టేట్ కూడా ఎక్కడ పోయిందో ఇలా అర్థమైతలేదు. ఇవాళ సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసింది కదా ఈడీకి, ఏంది ఏం చేసారు మీరు ఇన్ని రోజుల నుంచి అనేసి. అంటే ఈ పాయింట్స్ కూడా రాస్తే ఒక వెలుగు కావచ్చు, ఒక ఆంధ్రజ్యోతి కావచ్చు, ఒక ఈనాడు కావచ్చు, ఇవి రాస్తూ ప్రజలకు తెలుస్తాయి కాబట్టి దీన్ని అంతా మనం స్కిప్ చేసేద్దాం. ఈరోజు కవిత మాత్రం ఛాలెంజ్ చేసింది, కవి కవిత కడిగిన ముత్యం అన్నది మనం అంతా దీన్ని ట్రోల్ చేసేసేయాలి, మాట్లాడాలి. మరి ఈరోజు ఇదే సీఎం, తెలంగాణ సీఎం బెయిల్ మీద తిరుగుతున్నాడు కదా, మరి దీని గురించి ఎందుకో మాట్లాడరు? ఇవి ఏదన్నా మాట్లాడితే మళ్ళీ మీకు మస్తు కోపాలు వస్తాయి. ఎవరిని ఎట్లా ఇరికించాలి, ఈ మాటలు మాట్లాడకుండా ఎట్లా చేయాలి? మీ భాగవతాలు గిట్లున్నాయి, మీ భాగవతాలు మీరు చేస్తున్న భాగవతాలు ఇంకొక ఆమె చెప్తుంది, మరి ఇంక ఆమెకి ఏం నాలెడ్జ్ ఉందో నాకు కూడా తెలియదు. కేజ్రీవాల్కు రాకుండా కవితకు బెయిల్ ఎట్లా వస్తుంది అంటారు. అమ్మ తల్లి ఒక్కటే చెప్తున్నాను వినురి, కేసుని ఏదైతే కోర్టులో నడుస్తుంది కదా దాన్ని ఒకసారి చదవండి, ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎట్లా జరుగుతుంది, ఏం జరిగింది అనేసి. మధ్యంతర బెయిల్ వచ్చింది కదా కేజ్రీవాల్కి, నడుస్తుంది కదా. దాని తర్వాత మనీష్ సిసోడియాకి బెయిల్ వచ్చింది కదా. మీకు మీరే రేపు ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ ఎక్కడ లేస్తుందో, బీఆర్ఎస్ ఎక్కడ ప్రశ్నిస్తుందో, బీఆర్ఎస్ని మనం చాలా తగ్గించాలి కాబట్టి మనం నోటికి వస్తే ఏది ఏది వస్తే అది మాట్లాడాలి. ఎవరికి పదవులు శాశ్వతం కాదు, అది బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ప్రజలు ఎవరిని ఎప్పుడు ఎట్లా ఎత్తి కొడతారో కూడా తెలియదు.
ఇలా రుణమాఫీ గురించి ఏడ మాట్లాడతారో అనేసి రుణమాఫీ చేయలేకపోయినాం కాబట్టి మేము పదే పదే ప్రశ్నిస్తే మీరేం చెప్పారు? టెక్నికల్ లోపాలు ఒక్కటే తేదీలో ఒక్కటే తేదీలో అని చెప్పి దేవుళ్ళ మీద ఒట్టేసి ఈరోజు ఏం చెప్పారు? టెక్నికల్ లోపాలు ఉన్నాయి కాబట్టి కొంతమందికి కాలేదు అనేసి. మేం పోయి పోనీ ఏమైందమ్మా అని అరుచుకుందామంటే మా మీద దాడి చేస్తారు, మా మీదనే ట్రోల్స్ చేస్తారు. నిజాలు ఏమి బయటికి రాకూడదు అనుకుంటారు, బరాబర్ బయటకు వస్తాయి, గుర్తుపెట్టుకోండి, బరాబర్ వస్తాయి. ఎంతగా ట్రోల్ చేస్తారో విచక్షణ కొంత ఉంటుంది, అది కనుక దాటితే దాని తర్వాత మాది కూడా ఎట్లుంటుందో చూద్దురు. మేము కూడా చేతులు ముడుచుకొని కూర్చుంటాం అనుకోకండి. మా మీద ఏ రకమైన ఇప్పుడిప్పుడే మహిళలు ముందుకు వస్తుంటే ఇక్కడ విషయం ఏంటంటే పక్కన పెడితే మహిళలే తోటి మహిళలే ఇవాళ ఆడదే ఆడదానికి శత్రువు అనుకుంటే సమాజంలో విలువ తీసుకుంటూ పోతున్నాం మహిళలమే. ఒక మహిళకి ఏదైనా జరిగితే కనీసం ఏం జరిగింది పార్టీలకు అంటకట్టుడు బదులు అరే నిజంగా ఏం జరిగింది అనేది మాట్లాడకుండా ఈరోజు ఇష్టం వచ్చిన, ఎందుకంటే ఈరోజు వాళ్ళ పేర్లు చెప్పి నేను పెద్ద చేయకూడదు అనుకుంటున్నా. వాళ్ళు ఇంత నీచంగా ఇంత వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా మాట్లాడుతుంటే పార్టీ వాళ్ళు గమనించుని. సో నేను ఈ సందర్భంగా రేవంత్ అన్న సోదరులు కూడా చెప్తున్నా, మీ పేజీలల్లా ఆడోళ్ళని పెట్టి మీరు కామెంట్లు పెట్టిస్తున్నారు, ట్రోల్ చేపిస్తారు కదా, అదే మేము కూడా చేపిస్తాం. మీరు మా మీద చేపిస్తే, ఎందుకంటే అందులో ఏమీ లేదన్న విషయం మీకు తెలుసు, మేము కూడా మీ కుటుంబ సభ్యులను చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అనవసరంగా రోడ్ల మీదకి లాక్క రాకండి. ఉన్నవి లేనివన్నీ వ్యక్తిగత విషయాలు తీసుకొచ్చి పెడితే మీరు ఒకటి పెడితే మేము వంద పెడతాం, మీరు వంద పెడితే మేము వెయ్యి పెట్టగలుగుతాం. అవసరమా? మహిళల్ని బజార్లకు ఈడ్చడము, మహిళలు రచ్చకీడ్చడము అవసరమా? మీ బిడ్డలెంతో మేమంతే కదా. ఆడపిల్ల అంటే ఎవరికైనా ఆడపిల్లలే కదా. సీతక్క ఒకలాగా, కొండా సురేఖ ఒకలాగా, విజయారెడ్డి ఒకలాగా, కవిత ఒకలాగా ఇట్లా ఉండరు. ఏడైనా ఒక్కటే. మీరు తెలంగాణలో చాలా చూసిరు, రజాకార్లతో కొట్లాడిన వాళ్ళని చూసిరు కదా మీరు. ఝాన్సీ రుద్రమాదేవి నుంచి మొదలుకుంటే చాకలి ఐలమ్మ వరకు మీరు చూస్తూనే ఉన్నారు కదా. నడుం బిగిస్తే ఎట్లుంటుంది అనేది. అంటే మీరు పెట్టే కో కేసులకి, మీరు పెట్టే దాడులకి, మీరు చేసే ట్రోలింగ్స్లకి మేము భయపడుతూ కూర్చోవాలా? ఎన్ని చెప్తున్నా కూడా చెప్తున్న సబ్జెక్ట్ని పక్కకు పక్కకు నెట్టేయడానికి మీరు చేస్తున్న ఎంత నీచమైన ప్రయోగాలనే అవి రేపే మీకు తి తిప్పి కొడతాయి. ప్లస్ ఆడబిడ్డలు పెట్టే, తెలంగాణ ఆడబిడ్డలు పెట్టే కన్నీళ్ళు కూడా మంచివి కావు. ఎవరైతే కక్షపూరితంగా ఎవరైతే మహిళలు రోడ్డుకు లాగాలనుకుంటారో వాళ్ళ జీవితం ఎట్లా పతనం అవుతుందో చూసుకోండి. నేచర్ ఉంది, చాలా గొప్పది నేచర్.
నేను రేవంత్ అన్నకు కూడా ట్వీట్ చేసిన, నా ఏవైతే పెట్టిరో ట్రోల్ చేసిరో నేను అది నేను మహిళా మంత్రులకు పంపించిన, సీతక్కకు పంపించిన, కొండా సురేఖకు పంపించిన, సో సిపిఆర్ అయోధ్య రెడ్డికి పంపించిన. ఇది మంచి మంచి పద్ధతి కాదు. నిజంగా మేమైనా మేమేమైనా చేస్తే బయట పెట్టరు. ఏమో చేసిరు కదా, బార్లట రెస్టారెంట్ల ఓయో రూమ్ల తనిఖీల పేరుతో పోయేట మేము పైసలు వసూలు చేసుకొచ్చిన అని చెప్పినాం కదా, ఆ పైసలు ఏదో బయట పెట్టుర్రి, మేము ఏదైనా చేస్తే బాజాప్తా బయట పెట్టుర్రి. కానీ చెయ్యని దాని మీద చేస్తే అది మేము కూడా పెట్టగలుగుతాం. కానీ మాకు కొంచెం మా అమ్మ నాయన మంచి జ్ఞానం నేర్పించారు, మంచి ఏదో చెడేదో నేర్పించారు. ఆడబిడ్డకు కష్టం వస్తే కడుపున పెట్టుకోవాలి కానీ లేనివి మా మీద బురదలు చల్లుతారా మీరు? అరే మా ఆడబిడ్డలకు ఇంత కష్టం వచ్చిందని పెట్టుకోకపోతే గమ్ము నూకోండి, కానీ లేనివి మా మీద బురద చల్లుతూ పోతారా? మళ్ళా కొట్లాడతాం, బరాబర్ కొట్లాడతాం, బరాబర్ ప్రశ్నిస్తాం. రేవంత్ అన్న మళ్ళా చెప్తున్నా, నీవే నీ ఊత పదమే, నీ నా నీ నానుడే చెప్తున్నా, లక్ష సార్లు అన్నావు అదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం అవుతుంది అన్నావు. మేము అదిరిస్తాం, న్యాయం వైపు మాట్లాడతాం. ఇలా బీఆర్ఎస్ బ్యాచ్, బీఆర్ఎస్ పెంపుడు కుక్కలంటే మరి ఇలా పెడుతున్న వాళ్ళందరినీ నేనేమనాలా? అంత పచ్చ బ్యాచా? ఇది కాంగ్రెస్ ధోరణి కాదు, ఇది కాంగ్రెస్ వైఖరి కాదు. ఇలా కాంగ్రెస్లో ఉన్న పెద్దలందరికీ తెలుసు ఇది కాంగ్రెస్ వైఖరి కాదు. కేవలం కేవలం ఇలా పచ్చ బ్యాచ్ చేస్తున్న ఒక దారుణం. ఆడ ఆడోళ్ళ మీద ఏందయ్యా మీ ప్రతాపము? మంచి చేసి చూపించుకోండి జనాలకు, మీరు ఇచ్చిన హామీలు ఇచ్చి మాట్లాడుకోండి. ఇలా తెలంగాణ ప్రజలు గోసపడుతున్నారు. మీ యొక్క ఎమ్మెల్యే కావచ్చు, మీ యొక్క మంత్రులు కావచ్చు, మీ ప్రజాప్రతినిధులు ఎవరైనా ప్రజల దగ్గరకు పోయి ఒక్కసారి మాట్లాడి మేము చేసిన తప్పని నిరూపించండి, మేము అడిగిన దాంట్లో మేము తెరపైన పెట్టి పెట్టింది తప్పని మీరు ప్రూవ్ చేయండి. మరి మీకు వార్తలు రాసిన రోజు మరి మిగతా వాళ్ళు మా పైన దాడి చేయలేదు. ఇదే గాంధీ భవన్ మెట్ల మీద కూర్చొని, ఇదే గాంధీ భవన్లో కూర్చొని మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, ఆనాడు టీఆర్ఎస్ అధికార పక్షంలో ఉంది, మరి మేము వార్తలు చేసినాం కదా. ఒకసారి తిరిగి చూసుకోండి, నా ఫేస్బుక్లో ఉంటాయి. ఫేస్బుక్లోని వెతుక్కొని ఫోటోలు తీసి బ్యాడ్గా మీరు ట్రోల్ చేయడం కాదు. అవాళ మేము కూడా ప్రతిపక్షం వైపు పనిచేసినాం. అయినా ఎట్లా పనిచేయాలనేది మా మీద ఉంటుంది, మా విచక్షణ మీద ఉంటుంది, మాకు ఆ రైట్స్ ఉన్నాయి. మీరెవరినో కుక్కల్ని పెట్టి మీరెందుకు ట్రోల్ చేపిస్తున్నారు?
కాంగ్రెస్లో ఉన్న తెల తెలంగాణ కాంగ్రెస్లో ఉన్న పెద్దలందరికీ, ఇవాళ మంత్రి పదవిలో ఉన్న అందరికీ నేను చెప్తున్నా, ఎంత డ్యామేజ్ అవుతుందో చూసుకోండి. మీ ముఖ్యమంత్రి మీ ముఖ్యమంత్రి తమ్ముళ్ళు అన్నల వల్ల మీ పార్టీకి ఎంత డ్యామేజ్ అవుతుంది, అలాగా అలాగే తెలంగాణలో ఉన్న ప్రజలకి ఎంత డ్యామేజ్ చేయబోతున్నారు అనేది ఒక్కసారి చూసుకోండి. వార్తని ఒక్కసారి వినండి, వినకుండానే జడ్జ్ చేయడం కాదు.